Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అపర్ణ అయితే స్వరాజ్ని ఇంటికైతే తీసుకొస్తుంది. ఇంకా స్వరాజ్ ఇల్లంతా చూసి, వావ్ చాలా పెద్ద ఇల్లు, ఎంత బాగుందో, ఫ్రెండు ఈ ఇల్లు మొత్తం మీదేనా అని అడగడంతో ఇక అపర్ణ నవ్వుతూ, అవును అవును స్వరాజ్, ఇల్లంతా నాదే, ఏ అని అడుగుతుంటే, కాదు ఇంత పెద్ద ఇంట్లో ఎవరెవరుంటారు అని చెప్పి ఇక ఆ బుల్లి స్వరాజ్ అయితే అపర్ణని అడుగుతూ ఇంకా లోపలికి అడుగు పెడతాడు. ఒక్కసారిగా బాబుని చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రుద్రాణి అయితే రాహుల్తో, ఏంటి గతంలో మా అన్నయ్య చేసిన పొరపాటే ఇప్పుడు మా వదిన కూడా చేసిందా ఏంటి అని చెప్పి ఇక రుద్రాణి అయితే తప్పుగా మాట్లాడుతుంది. రాహుల్, మమ్మీ అత్తది అట్లాంటి క్యారెక్టర్ కాదు, నువ్వు అనవసరంగా తొందరపడకు అని చెప్పి ఇంకా రాహుల్ అయితే రుద్రాణి నోరు మూయిస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా సుభాష్ అయితే, బాబు ఎవరు నువ్వు, అలా చెప్పా చేయకుండా లోపలికొచ్చేసావు అని అంటుంటే, నేనేం లోపలికి రాలేదు, నన్ను మా ఫ్రెండ్ తీసుకొచ్చింది అని చెప్పి ఇక ఆ బాబైతే సుభాష్తో అంటుంటే, ఇంతలో ప్రకాశం, వదినా ఎవరి బాబు ఇలా ఇక్కడికి తీసుకొచ్చావు అని అంటుంటే, వీడు గుడిలో తప్పిపోయి అటు ఇటు తిరుగుతుంటే నేనే తీసుకొచ్చాను మన అప్పుకి కంప్లైంట్ ఇద్దామని, అయినా వీడు నాకు ఫ్రెండ్ కూడా అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతూ ఉంటే, ఏంటి వీడు నీకు ఫ్రెండా అని చెప్పి ఇంకా సుభాష్ అడుగుతూ ఉంటే, అదేనండి మీతో చెప్పాను కదా నాకు ఒక బుల్లి ఫ్రెండ్ ఉన్నాడని, వాడు వీడే అని చెప్పి ఇక ఆ బాబు గురించి చెబుతూ ఉంటే ఇక సుభాష్ అయితే ఆ బాబుని దగ్గరికి తీసుకుని నీ పేరేంటి అని అడగడంతో నా పేరే అని మాట్లాడతాడు. సరే మరి మీరు ఎక్కడుంటారు అని అంటుంటే, మేమెప్పుడు ఎక్కడుంటామో అక్కడే అని ఇంకా బాబైతే వెటకారంగా సమాధానం చెప్తుంటే ప్రకాశం నవ్వుతూ, రేయ్ గట్టి పిండానివే అన్నయ్య మీకు తగ్గవాడొచ్చాడు అని చెప్పి ఇక ప్రకాశం మాట్లాడుతుంటే సుభాష్ నవ్వుతూ, అపర్ణ వీడు చూస్తుంటే చిన్నోడు, పైగా వీడు వాళ్ళ అడ్రస్ను కూడా చెప్పలేకపోతున్నాడు, పాపం వాళ్ళింట్లో వాళ్ళు ఎంతలా కంగారు పడుతున్నారో అని అంటుంటే, అందుకే కదా ఇక్కడికి తీసుకొచ్చింది అప్పు, ఈ బాబు గురించి అలాగే ఈ బాబు వాళ్ళ అమ్మా నాన్న గురించి వివరాలు కనుక్కో, వీణ్ణి వాళ్ళకి అప్పగించేద్దాం అని చెప్పి ఇక అపర్ణ అంటుంటే అప్పు అలాగే స్వప్న ఇద్దరు కూడా బాబుని ఎగాదిగా చూస్తూ, వీడు వీడు ఇంతకు ముందు వీణ్ణెక్కడో చూసినట్టుందే అని చెప్పి ఇద్దరు కూడా అంటుంటే ఒక్కసారిగా రాజ్ అలాగే కావ్య ఒకరినొకరు చూసుకుంటూ, ఊరుకో అక్క, ఎక్కడ చూస్తావు, అయినా చిన్నపిల్లలందరూ ఒకేలా కనిపిస్తారు, అందుకే వాడిని నీకు చూసినట్టు అనిపిస్తుంది అని. ఇంకా అప్పునైతే, ఏంటప్పు, వాడెవరో తెలియకే కదా ఇక్కడికి తీసుకొచ్చింది, వాడి ఇంటర్ అడ్రస్ని కనుక్కోమంటే వాడిని ఇక్కడ చూశాను అక్కడ చూశాను అంటావేంటి, ఒకవేళ చూసుంటే నువ్వే అడ్రస్ చెప్పు దింపేద్దాం అని చెప్పి ఇక స్వప్నకి అలాగే అప్పుకి కావ్య అయితే మాటల్లో పెట్టేస్తుంది. ఇక స్వప్న అలాగే అప్పు కూడా, అవును కదా, చూస్తే అడ్రస్ తెలుసుండేదిగా, బయట ఎంతో మంది పిల్లల్ని చూసుంటాం, అలాగే వీణ్ణి కూడా ఎప్పుడోకప్పుడు చూసే ఉంటాను, అనవసరంగా నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను. సరే సరే బాబు నీ పేరేంటి అని అంటుంటే రాజ్ స్వరాజ్ అని చెప్పి షర్ట్ని ఎగరేస్తాడు. అబ్బో నీ పేరు స్వరాజా, మరి మీ అమ్మ పేరు అని అడుగుతూ ఉంటే ఇక ఆ బాబు, చూడండి నన్ను మా అమ్మ దగ్గరికి తీసుకెళ్ళడానికి ఇవన్నీ ఎందుకు, మా ఇంటి అడ్రస్ తెలిస్తే సరిపోతుంది కదా, ఫ్రెండు నన్ను ఇక్కడికి తీసుకొచ్చి వీళ్ళందరితో నన్ను ఇబ్బంది పెట్టిస్తున్నావా, నేను ఈ ఇంటికి వచ్చే ముందే చెప్పాను, నేను చెప్పింది చేస్తానంటేనే వస్తానని అని అంటుంటే ఇక అపర్ణ అయితే, చూడప్పు నేను వాడితో మాట్లాడి తర్వాత నీకు అన్ని వివరాలు చెప్తాను, కొద్దిసేపు వాణ్ణి ఒంటరిగా వదిలేసేయ్ అని చెప్పి ఇక అపర్ణ అయితే అప్పుతో చెప్తుంది. ఇది ఇలా ఉండగా ఇంద్రాదేవి అలాగే సీతారామయ్య మాట్లాడుకుంటూ ఉండగా ఇక ఇంద్రాదేవికి కాస్త టెన్షన్ మొదలవుతుంది, ఏదో జరుగుతుందని అనిపిస్తుంది. ఇక తను లేచి కిందకి చూసేసరికి అక్కడ రేవతి కొడుకు కనిపిస్తాడు. ఒక్కసారిగా రేవతి కొడుకును చూసిన ఇంద్రాదేవి షాక్ అయిపోతుంది. అమ్మ బాబోయ్, రేవతి కొడుకు ఇక్కడికి వచ్చాడేంటి, వీడు కనుక నన్ను చూస్తే కొంపలు అంటుకుంటాయి అని చెప్పి ఇక ఇంద్రాదేవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా బాబు ఇల్లంతా చూసిన తర్వాత అపర్ణ దగ్గరికి వెళ్ళి, ఫ్రెండు నాకు బాగా ఆకలిగా ఉంది ఫ్రెండు అని చెప్పి అపర్ణని అడుగుతూ ఉంటే, ఆకలిగా ఉందా, సరే నీకు నచ్చిన భోజనాన్ని పెడతాను, ఏం కావాలి అని అంటుంటే, నేను అడిగింది పెడతారా మీరు వండుకున్నది పెడతారా అని చెప్పి ఇక బుల్లిరాజైతే అపర్ణని అడుగుతూ ఉంటే ఆ మాటలకి ఇక సుభాష్ నవ్వుతూ, వీడు మాటలు భలే మాట్లాడుతున్నాడు, రేయ్ నీకేం కావాలో చెప్పు, నీకు నచ్చినవన్నీ మా ఇంట్లో ఉంటాయిలే గాని అని అంటుంటే, ఓ అవునా, అయితే ఏమున్నాయో చెప్పండి అని అడగడంతో ఇక అపర్ణ అయితే ఇంట్లో అన్ని రకాల వంటకాలు వండిన లిస్ట్ని చెప్తుంది. ఒక్కసారిగా స్వరాజ్ అయితే, ఏంటి అన్ని వంటలు వండారా, మీరు ఏమన్నా హోటల్ స్టార్ట్ చేశారా అని చెప్పి ఆ బాబైతే వాళ్ళని వేటకారంగా మాట్లాడుతుంటే, రేయ్ మేము హోటల్ ఎందుకు స్టార్ట్ చేస్తాం, ఇంట్లో ఇంతమంది ఉన్నారు, ఎవరికి ఏది ఇష్టమో తెలియదు కదా, అందుకే ఎవరికి నచ్చింది వాళ్ళు పెట్టుకుంటారని వండారులే, అయినా నువ్వేం తింటావో చెప్పలేదు అని అంటుంటే, అన్ని వంటకాలు తినడం నా వల్ల కాదు, నాకు సాంబారంటే చాలా ఇష్టం, సాంబార్లో నెయ్యేసి మా అమ్మ గోరు ముద్దలు తినిపిస్తుంది, అలా పెడితే బాగా తింటాను అని చెప్పి బాబైతే ఇక అపర్ణతో చెప్తుంటే, అయితే ఇప్పుడు ఈ స్వరాజ్కి సాంబార్తో గోరు ముద్దలు పెట్టాలి అంతే కదా, పెట్టేస్తాను అని చెప్పి ఇక అపర్ణ ప్లేట్లో భోజనాన్ని తీసుకొచ్చి ఆ బాబుకి ఒక్కొక్క ముద్దని తినిపిస్తూ ఉంటుంది. వాడైతే అటు ఇటు ఆటలాడుతూ ఇక అన్నాన్ని తింటూ ఇంట్లో అందరినీ కూడా సరదాగా ఆడిస్తూ ఉంటాడు. ఇంకా సుభాష్ అయితే ఆ బాబుని తన వడిలో కూర్చోపెట్టుకుని మాటలు చెబుతూ ఉండగా అపర్ణ బాబుకైతే భోజనాన్ని పెడుతుంది. అలా వాళ్ళిద్దరూ కూడా ఆ బాబుని ఇష్టంగా దగ్గరికి తీసుకుని ముద్దాడుతుంటే వీళ్ళకి తెలియకుండా కావ్యారాజులిద్దరూ కూడా తన ఫోన్లో వీడియోని తీసి ఇక రేవతికి పంపిస్తారు. ఒక్కసారిగా రేవతి అలాగే జగదీష్ ఆ వీడియోని చూసి చాలా సంతోషిస్తారు. ఇక రేవతి అయితే, ఏవండి మన బాబుని మా అమ్మ ఎత్తుకుని ముద్దాడుతుందండి, నాన్న కూడా మన స్వరాజ్ని దగ్గరికి తీసుకున్నారు, అలాగే అమ్మవాడికి గోరు ముద్దలు తినిపిస్తుంది, నాకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి రేవతి అయితే ఇక జగదీష్ని హక్ చేసుకుంటుంది. జగదీష్, చూడు రేవతి, ఖచ్చితంగా మన స్వరాజ్ వల్లేనా నువ్వు మళ్ళీ మీ అమ్మా నాన్నలకి దగ్గర అవుతావని అనిపిస్తుంది అని చెప్పి జగదీష్ అయితే ఇక రేవతితో చెప్తాడు. ఇది ఇలా ఉండగా ఇంతలో రుద్రాణి అలాగే రాహుల్ కావ్య వీడియో తీయడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక కావ్య దగ్గరకు వచ్చి, ఏంటి మా వదిన్ని అలాగే ఆ బాబుని అన్నయ్యని అంతలా వీడియో తీస్తున్నావు ఎందుకో అని అంటుంటే, ఇంకెందుకు రుద్రాణి గారు, అది వాళ్ళ అమ్మకి చూపించడం కోసం అని చెప్పి ఇక పక్కన ఉన్న రాజైతే టంగు స్లిప్ అవుతాడు. ఒక్కసారిగా రుద్రాణి, ఏంటి ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళమ్మకి చూపిస్తారా ఎందుకు అని అంటుంటే, మరి చూసి ఆనందించాలి కదా అని చెప్పి ఇక రాజు అంటుంటే పక్కన ఉన్న కావ్య రామ్ గారు అని గట్టిగా అరుస్తుంది. అదేనండి, బాబు భోంచేయలేదని వాళ్ళమ్మ అనుకుంటుంది కదా, అందుకే భోజనం పెట్టామని చూపించడం కోసం కళావతి గారు వీడియో తీస్తున్నారు, అయినా ఇంత చిన్న లాజిక్ని ఎలా మిస్ అవుతున్నారు అని చెప్పి ఇక రాజైతే రుద్రాణితో చెబుతుంటే ఇక పక్కన ఉన్న రాహుల్, అవును కదా మమ్మీ, చిన్నపిల్లాడు భోంచేయలేదని వాళ్ళమ్మ కంగారు పడుతుంది కదా, అందుకే వీడియో తీస్తున్నారంట్లే, అయినా మనకెందుకు, మనం లోపలికి వెళ్దాం పదా అని చెప్పి ఇంకా రుద్రాణిని తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటే ఇంకా కావ్య అయితే రేవతికి కాల్ చేసి, రేవతి గారు, బాబు ఇక్కడ ఎలా ఉన్నాడో చూశారు కదా, ఇప్పుడు మీకు సంతోషమేనా? అత్తయ్య మావయ్య బాబుని ఎంత ప్రేమగా చూసుకుంటున్నారో చూశారుగా, మీరు కోరుకుంది కూడా ఇదే కదా అని చెప్పి ఇక కావ్య అయితే రేవతిని అడుగుతూ ఉంటే రేవతి, అవును అవును కావ్య, నా కొడుకు ఇంతమంది ఉన్నా అనాథలా పెరుగుతున్నాడని చాలా బాధపడ్డాను. కానీ ఈరోజు నీ వల్ల నా బాబు అందరి ప్రేమని పొందుతున్నాడు, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని రేవతి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా రేవతి అన్న మాట విని రుద్రాణి గుమ్మం దగ్గరే ఆగిపోతుంది. రే రాహుల్ ఆగు, నాకెందుకు వీళ్ళని చూస్తుంటే తేడా కొడుతుందిరా, వాడు ఖచ్చితంగా రేవతి కొడుకే అనిపిస్తుంది అని చెప్పి రుద్రాణి అంటుంటే ఒక్కసారిగా రాహుల్ షాక్ అయిపోతాడు. మమ్మీ ఏం మాట్లాడుతున్నావు? రేవతి కొడుకు ఇక్కడికి ఎందుకు వస్తాడు? అయినా అత్తయ్య ఎందుకు రేవతి కొడుకుని దగ్గరుండి మరీ తీసుకొస్తుంది అని అంటుంటే ఇక రుద్రాణి, ఏమోరా నాకైతే వాడిని చూస్తుంటే రేవతి కొడుకులాగే అనిపిస్తుంది అని అంటుంటే వెనుక నుంచి స్వప్న, మీ అనవసరమైన అనుమానాల్ని పక్కన పెట్టి కాస్త వాణ్ణి మామూలుగా చూడండి, ఛీ అసలు ప్రతి దానిలోనూ ఏదో ఒకటి వెతుకుతూనే ఉంటారు అని చెప్పి ఇక స్వప్న వాళ్ళకి చీవాట్లు పెడుతుంది. ఇంతలో అప్పు కావ్యరాజుల దగ్గరకు వచ్చి, బావా అసలు ఆ బాబుని ఇక్కడికెందుకు తీసుకొచ్చారు? పైగా ఆ బాబుని వాళ్ళ అమ్మ దగ్గర నుంచి తప్పిపోయింది అంటున్నారు, అసలు ఏంటిదంతా అని అంటుంటే ఇక కావ్య అయితే, అప్పు ఆ బాబు ఎవరో కాదు రేవతి గారి కొడుకు. రేవతి గారు ఈ ఇంటికి రావాలన్నా అత్తయ్య గారు మావయ్య గారు రేవతి గారిని క్షమించాలన్నా ముందు ఈ బాబుతో రేవతి గారిని దగ్గర చేయటం కోసం అన్నీ ఈయనే ప్లాన్ చేశారు అని చెప్పి ఇంకా కావ్య అయితే రాజ్ గురించి చెప్తుంది. రాజ్ కూడా అవునప్పు, ముందు బాబుని దగ్గర చేసి తర్వాత రేవతి అక్క ఇంటికొచ్చేలా చేయాలి, అందుకే ఈ ప్లాన్ అని చెప్పి ఇంకా రాజైతే అప్పుతో చెప్తాడు. మరి మధ్యలో నన్నెందుకు ఇరికిచ్చారు? ఇప్పుడు వాళ్ళ అమ్మా నాన్నని నేను వెతికి తీసుకురావాలి, ఎక్కడి నుంచి తీసుకొస్తాను అని అంటుంటే, అదేంటప్పు, నిన్ను వాళ్ళ అమ్మా నాన్నని వెతికి తెమ్మని ఎవరు చెప్పారు? తెస్తానని చెప్పు చాలు అని చెప్పడంతో ఇక అప్పు, అక్క మీ అత్తయ్య గురించి నాకంటే ఎక్కువగా నీకే తెలుసు, నేను వాళ్ళ అమ్మా నాన్నని తీసుకురాకపోతే మీ అత్తయ్య నన్ను వదిలేస్తుందా? మీ అత్తయ్య సంగతి పక్కన పెడితే ఒక్కసారి అక్కడ చూడు, గోతికడ నక్కలాగా ఎలా తొంగి తొంగి చూస్తున్నారో రుద్రాణి రాహుల్. ఇక వాళ్ళిద్దరికీ వచ్చే అనుమానాలు ఎక్కువవుతాయి. తర్వాత ఇంట్లో గొడవలు మొదలవుతాయి అని చెప్పి ఇక అప్పు అంటే, చూడప్పు అంత దాకా వస్తే నేనే అందరికీ నిజం చెప్తాను, కానీ నువ్వు మాత్రం ఈ విషయంలో ఎవ్వరితోనూ నోరు జారద్దు అని చెప్పి ఇక కావ్య అయితే అప్పుకి సర్ది చెప్తుంది. అత్తయ్య, వాడు ఆడి ఆడి బాగా అలసిపోయాడు, కాసేపు నిద్రపోతే వాడు కొంచెం రిలీఫ్గా ఉంటాడు అని అనేలోపే ఆ బాబు సుభాష్ భుజం మీద హాయిగా నిద్రపోతుంటాడు. ఇక సుభాష్ అయితే బాబుని భుజం మీద వేసుకుని అటూ ఇటూ తిరుగుతుండగా వాడు ప్రశాంతంగా నిద్రపోతాడు. ఇక బాబుని తీసుకెళ్లి హాల్లో సోఫా మీద వేస్తారు. ఇక అపర్ణ అయితే, ఏంటండి అలా సోఫాలో వేసేశారు, వాడు పొరపాటున పక్కకి తిరిగితే కింద పడిపోతాడు, అసలు ఏంటండి మీరు అని చెప్పి ఇక అపర్ణ అయితే బాబు దగ్గరే కాపలా కాస్తుంది. ఇక కొద్దిసేపటికి బాబు కళ్ళు తెరిచి లేచి ఇల్లంతా చూస్తాడు. అక్కడ అపర్ణ, హాయ్ ఫ్రెండు, ఏంటి మాట్లాడుతూ మాట్లాడుతూనే అలా నిద్రపోయావు అని అంటుంటే, నాకు బాగా నిద్ర వచ్చేసింది, నువ్వేమో వేడివేడిగా సాంబార్తో కలిపిన అన్నం పెట్టావు, అది తినగానే ప్రశాంతంగా నిద్రపోయాను అని చెప్పి ఇక బాబైతే అపర్ణతో మాట్లాడుతూ ఉంటే ఇంతలో సుభాష్ అక్కడ కనిపించకపోవడంతో, ఫ్రెండు ఇంతకీ తాతయ్యేరి అని అడగడంతో ఒక్కసారిగా అపర్ణ షాక్ అవుతుంది. తాతయ్య ఎవరు అని అంటుంటే, ఇంకెవరు, ఇదిగో ఈ తాతయ్యే అని చెప్పి పరిగెత్తుకుంటూ ఇక సుభాష్ని హక్ చేసుకుంటాడు. ఒక్కసారిగా సుభాష్ వాడు తాతయ్య అని పిలిచేసరికి చాలా సంతోషపడిపోతాడు. రేయ్ ఏంట్రా నన్ను తాతయ్య అంటున్నావు అని అంటుంటే, అవును నిన్ను చూస్తున్నప్పుడల్లా నాకు తాతయ్య అని పిలవాలనిపిస్తుంది, కానీ పిలిస్తే మీరేమంటారా అని భయం వేసి పిలవలేదు, కానీ నా కోరికని చంపుకోలేక పిలిచేశాను, కోపం వస్తే కొట్టండి అని చెప్పి ఇక ఆ బాబైతే ముద్దు ముద్దు మాటలతో సుభాష్ని అంటుంటే, సుభాష్ లేదు నువ్వలాగే పిలు, నువ్వలా పిలుస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి సుభాష్ అయితే ఆ బాబుతో అంటాడు. ఇక ఆ బాబు పరిగెత్తుకుంటూ వెళ్తుంటే అప్పుడే అట్నుంచి ముసుగు కప్పుకొని వస్తున్న ఇంద్రాదేవిని డాష్ ఇస్తాడు. ఒక్కసారిగా ఇంద్రాదేవి మొహాన ఉన్న ముసుగు పక్కకి జరిగి ఇంద్రాదేవి ఫేస్ కనిపిస్తుంది. తాతమ్మ నువ్వేంటిక్కడ అని చెప్పి ఆ బాబైతే ఇక ఆ ఇంద్రాదేవిని తాతమ్మ అంటాడు. ఒక్కసారిగా సుభాష్, ఏంటి మా అమ్మని తాతమ్మ అని పిలుస్తున్నావు అని అంటుంటే, మరి తాతమ్మని తాతమ్మ అని పిలవకపోతే ఏమని పిలవాలి అని చెప్పి ఇక బాబు అడుగుతూ ఉంటే రుద్రని, చూసావా చూసావా వాడు రేవతి కొడుకని చెప్తే నా మాట నమ్మలేదు, కానీ వాడిప్పుడు చూసావుగా అమ్మని తాతమ్మ అంటున్నాడు అని చెప్పి ఇక రుద్రని చాలా ఆవేశంగా పైకి లేచి, రే ఏంట్రా మా అమ్మని పట్టుకుని తాతమ్మ అంటున్నావు, ఏదో మీ అమ్మ మా అన్నయ్యకి కూతురులాగా అని అంటుంటే, ఇంకా రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా కంగారు పడుతుంటే ఆ బాబు వాళ్ళ కంగారుని చూసి తన తెలివితేటలతో కాస్త అర్థం చేసుకుని, మరి తాతయ్య వాళ్ళ అమ్మ ఏమవుతుంది, తాతమ్మే కదా, ఇంత చిన్న లాజిక్ని ఎలా మర్చిపోయారు మీరు, అయినా మిమ్మల్ని చూస్తుంటే అసలు డౌట్గా ఉందేంటి నాకు అని చెప్పి ఆ బాబైతే రుద్రాణిని ఒక ఆట ఆడుకుంటాడు. ఇక సుభాష్ అయితే తనని తాతయ్య అని పిలవడం వల్ల వాళ్ళ అమ్మగారు తాతమ్మ అవుతుందని సంతోషిస్తాడు. ఇంకా కొంతసేపటికి అప్పు అక్కడికి వచ్చి, అక్క వాళ్ళమ్మ నాన్న అడ్రస్ దొరికిందక్క, బాబుని అక్కడికి తీసుకెళ్ళి అప్పగిద్దాం అని చెప్పడంతో ఇక సాయంత్రం అయిపోవడంతో బాబు కూడా ఇంకా అమ్మ కావాలి అమ్మ కావాలి అని మారాం చేస్తూ ఉంటాడు. రాజ్ అలాగే కావ్య ఇద్దరూ కలిసి, అత్తయ్య బాబుని మేం తీసుకెళ్తాంలే, మీరు కంగారు పడకండి అని చెప్పి ఇక కావ్యరాజులిద్దరూ బాబుని తీసుకెళ్తూ ఉండగా ఇక అపర్ణని వాడు వెనక్కి తిరిగి అమ్మమ్మ అని ఎమోషనల్గా బాబుని హక్ చేసుకుంటాడు. ఒక్కసారిగా బాబు బాబు అమ్మమ్మ అని పిలిచేసరికి అపర్ణ కూడా షాక్ అయిపోతుంది. ఇంకా బాబైతే, సారీ ఫ్రెండు, నిన్ను చూస్తుంటే నాకు అమ్మమ్మ అని పిలవాలనిపించింది, అందుకే అలా పిలిచాను, నేను అలా పిలిచినందుకు నువ్వేం ఫీల్ అవ్వట్లేదు కదా అని అంటుంటే ఇక అపర్ణ, అయ్యో నేనేం ఫీల్ అవ్వట్లేదు, నువ్వు నన్ను అలానే పిలవచ్చు అని చెప్పి ఇక అపర్ణ అయితే బాబుని దగ్గరికి తీసుకుని మరొకసారి ముద్దాడి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక రుద్రాణి రాహుల్ కూడా కావ్యరాజుల వెంటే ఫాలో అవుతూ ఉంటారు. అక్కడ రేవతి బాబు కోసం ఎదురు చూస్తుండగా రేవతి దగ్గరికి బాబునైతే పంపిస్తారు. ఇక బాబుని చూసిన రేవతి దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంటుంది. తర్వాత కావ్యరాజులిద్దరూ, రేవతి గారు ఈరోజే కాదు, ఇలాగే బాబుని ఎప్పటికప్పుడు అత్తయ్యకి దగ్గర చేస్తే త్వరలోనే అత్తయ్య మిమ్మల్ని క్షమిస్తారు, ఖచ్చితంగా మిమ్మల్ని దగ్గరకు తీసుకుంటారు అని చెప్పి ఇంకా అపర్ణ గురించి రేవతితో చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక బాబుని దగ్గరికి తీసుకుని రేవతి అయితే అక్కడ జరిగిన విషయాలన్నింటినీ కూడా చెప్పించుకుంటూ ఉంటుంది. బాబైతే, అమ్మా అసలు వాళ్ళెవరు, మనకి ఏమవుతారు, వాళ్ళు నన్ను ఎందుకు అంతలా ముద్దులాడుతున్నారు అని అంటుంటే, వాళ్ళు నీకు కావలసిన వాళ్ళు, నీకు దగ్గర వాళ్ళు, నువ్వు నా కొడుకు అని తెలిస్తే వాళ్ళు నిన్ను అస్సలు వదిలిపెట్టరు, కానీ దీన్ని నేను ఇప్పుడే చెప్పలేను అని చెప్పి రేవతి తన కళ్ళనీళ్ళు తుడుచుకుని, ఏం లేదులే, నువ్వు తప్పిపోయావు కదా, మళ్ళీ అమ్మ కోసం ఎక్కడ ఏడుస్తావా అని కాస్త గారం చేశారు అని చెప్పి ఇక రేవతి అయితే బాబుతో అంటుంటే, అమ్మా నువ్వు నాకు అబద్ధం చెప్తున్నావు, అక్కడ ఉన్నది మీ అమ్మ నాన్న మీ ఫ్యామిలీనే కదా అని చెప్పి బాబు అడగడంతో ఒక్కసారిగా రేవతి షాక్ అయిపోతుంది. అంటే బాబు ఆల్రెడీ రేవతి ఫ్యామిలీ ఫోటోని అక్కడ చూసేస్తాడు. ఇక దొంగచాటుగా చూసిన రుద్రాణి అయితే షాక్ అయిపోతుంది. చూసావా, ఈ కావ్య రేవతిని ఎలాగో వదిన క్షమించట్లేదని బాబుని దగ్గర చేసి మళ్ళీ రెండు కుటుంబాల్ని ఒక్కటి చేద్దామనుకుంటుంది. నేనుండగా అది జరగని జరగదు అని చెప్పి రుద్రాణి అయితే తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి బయలుదేరుతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.